హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారండి, అంటే ఫ్రైడే రోజు ఆనియన్ తినచ్చా, ఎల్లిపాయలు తినచ్చా అని అడుగుతున్నారండి. ఒక పొద్దు ఉంటే తినొద్దు, అయినంత వరకు తినొద్దు, కానీ కంపల్సరీ ఆనియన్ వేసుకుంటామంటే వేసుకోండి, వేసుకోవచ్చు. అట్లా ఖచ్చితంగా నేను లేదు, నాకు తెలిసినంత వరకు అయితే నేను అమ్మవారికి అయితే పెట్టను, దేవుళ్ళ దగ్గర నైవేద్యంలో అస్సలు అవి వాడను. ఒక పొద్దున్నప్పుడు కూడా తినకుంటుంటే మంచిది. ఒకవేళ తినొచ్చా అని అంటే తినొచ్చు. అన్ ఎందుకు అని అంటే ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు ఏం కర్రీస్ లేకపోతే మనం పులుపు ఏం తినదు కాబట్టి నేనైతే ఎల్లిపాయ కారం దంచుకొని తింటామండి, అందుకోసం వాడచ్చు అని చెప్తున్నాను. ఇంకా ఏం డౌట్స్ ఉన్నా కూడా చాలామంది అడుగుతున్నారు, అంటే ప్రతి వారం ఆవుకి ఆవు దగ్గరికి వెళ్ళాలనేసి. దగ్గరుంటే ప్రతి వారం వెళ్తే చాలా మంచిదండి. అసలు శుక్రవారం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఒక పొద్దుండి ఆవుకు పూజ చేసుకుంటే అసలు ఎంత మంచిదంటే చెప్పలేను. వీలు కాదు అనుకున్న వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, కొంతమంది అంటే అన్ని వారాలు ఒక పొద్దు ఉండేసి లాస్ట్ ఉద్యాపన రోజు ఆవు దగ్గరికి వెళ్ళి ఇట్లా పుట్నాలు పెడతాం, బెల్లం పెడతాం అంటే ఓకే అండి, అట్లా అయినా పర్వాలేదు, అట్లయినా మంచిదే. ఒకవేళ ఒక ఐదు వారాలు వెళ్తామంటే ఒక ఐదు వారాలు వెళ్ళినా కూడా చాలా మంచిదండి, మస్తు మంచిది. నేనైతే ఇప్పుడు వచ్చే ఫ్రైడే, నెక్స్ట్ ఫ్రైడే ఉద్యాపన చేసుకుంటున్నా. నలభై వారాలు అయితే ఒక పొద్దు కంప్లీట్ అయినాయండి విజయవంతంగా. మా ఆయన ఇద్దరం కలిసి ఉన్నాం, చాలా హ్యాపీ అనిపించింది, సంతోషంగా అనిపించింది, మంచిగా అసలు అప్పుడే అయిపోయినాయి అనిపించింది. నెక్స్ట్ ఉద్యాపన. ఉద్యాపన అంటే పిల్లలైతే కంపల్సరీ కావాలి, చిన్నపిల్లలు. అంటే మీరు ఎవరైనా లోకల్లో ఉన్న వాళ్ళు, మంచిర్యాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా మేము కూడా వస్తాం, మాకు ఇద్దరు అబ్బాయి అంటే అబ్బాయిలు కావాలి కంపల్సరీ. ఎవరైనా అబ్బాయిలని, చిన్నపిల్లల్ని అంటే టెన్ ఇయర్స్ లోపు, పది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరికైనా ఉంటే తేజరాణి గారు నేను మీ ఇంటికి తీసుకొస్తా పిల్లల్ని, అమ్మవారు అంటే చాలా ఇష్టం, అంటే మేము కూడా పూజకు అటెండ్ అవుతాం అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే పిల్లలు అవసరం. నేను కూడా అందరు ఇక్కడ చూస్తున్నా, <laughs> సెర్చ్ చేస్తున్నా పిల్లల కోసం. ఇంకా మీరే తీసుకొస్తే అసలు నాకైతే చాలా సంతోషం అండి. చిన్నపిల్లలు ఉండాలి, ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలు, అబ్బాయిలు. మీరు కూడా పెద్దవాళ్ళు వస్తే నాకైతే చాలా సంతోషం అండి. లోకల్లో ఉన్న వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళనైతే నేను అస్సలు ఇబ్బంది పెట్టనండి. లోకల్లో మంచిర్యాలు దగ్గర చుట్టూ, మంచిర్యాల చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా దేవుడి పూజకు వస్తా అన్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, నేను మాట్లాడతా. మాట్లాడిన తర్వాత చెప్తానండి, అంటే అడ్రస్ ఎక్కడ ఏంటి అనేసి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఈరోజైతే పాపం ఒక సిస్టర్ వచ్చిండ్రు, నిజామాబాద్ నుంచి వచ్చిండ్రు, టెట్ ఎగ్జామ్ రాయడానికంట. అసలు ఒక రెండు గంటలు తిరిగిండ్రంట మంచిర్యాల మొత్తం లోకల్లో. అసలు మంచిగా అనిపించలే నాకైతే, అయ్యో పాపం అసలు అట్లా ఎట్లా తిరిగిండ్రని. మెసేజ్ పెట్టిండ్రంట, మార్నింగ్ వస్తున్నామని పెట్టిండ్రంట. మరి వచ్చినాము ఎక్కడ ఏంటి అంటే మా ఆయన మొత్తం అడ్రస్ పెట్టేవాళ్ళు పెట్టేవాడు. ఇక అట్లా అయిపోయిందండి, అసలు బాధ అనిపించింది. పాపం టైంకి వెళ్ళిండ్రంట ఎగ్జామ్, ఇక లాస్ట్ మెంబర్ ఆమెనంట లోపలికి వెళ్ళడానికి.
మొత్తానికైతే మంచిగా రాయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సిస్టర్ని. ఓకే అండి, ఫ్రైడే గురించి ఇప్పుడు వచ్చే ఫ్రైడే ఉద్యాపన కాబట్టి ఉద్యాపన గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి మీరు మాత్రం ఆ రోజు మాత్రం నా వీడియోస్ కంపల్సరీ చూడాలి. శుక్రవారం, ఇప్పుడు వచ్చే శుక్రవారం ఏంటి ఇరవై నాలుగు తారీఖు అవుతుంది డేట్ వచ్చేసి. అందరైతే తప్పకుండా ఆ రోజు మార్నింగ్ నుంచి ప్రతి ఒక్కటి ఏది మిస్ అవ్వకుండా, ఎందుకంటే చాలాసార్లు అమ్మవారి వీడియో పూజ చేసుకుంటూ కూడా శ్రావణ మాసంలో పెట్టాను, కానీ చాలామంది దగ్గర నుంచి అంటే మొత్తం పూర్తిగా చూపించట్లేదు సిస్టర్, పూర్తిగా చూపించండి, ఏది మిస్ చేయకుండా, అల్లరి చేయకరా, ఏది మిస్ చేయకుండా. మా కోడలండి, కోడలు వచ్చింది, చిన్న పాప కదా సౌండ్ చేస్తుంది, సౌండ్ అవుతుంది, ఓకేనా? ఇక్కడ కూర్చో, దగ్గరికి రా, టబ్చే దగ్గరికి కనుక. అయితే ఏది మిస్ అవ్వకుండా ఏది మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి తీయండి సిస్టర్ అని చెప్తున్నారండి. ఓకే అండి, ప్రతి ఒక్కటి నేను మా ఆయనతోటి ఈరోజు మార్నింగ్ అదే అంటున్నా, అసలు మనం ఎంత పనిలో ఉన్నా కూడా అందరి కోసం ప్రతి ఒక్కటి ఏది మిస్ చేయొద్దు బావా, అన్నీ చూపించాలి అని అంటే సరే చూపిద్దాం ప్రతి ఒక్కటి. అంటే పూజలో కూర్చున్నంత వరకు నేను తీస్తా, పూజలో కూర్చున్న తర్వాత పిల్లలతోనైనా ఎవరితోనైనా ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా తీపిద్దాం అని అంటున్నారండి. ఆ రోజు వంటలు కూడా అంటే ప్రతి ఒక్కరు వంటలు చేసేటప్పుడు ఒక్కసారి ఫ్రైడే మీరు వంటలు ఎట్లా చేసుకుంటారు అంటే ఏ విధంగా ఎల్లిపాయ ఉల్లిపాయ వేసి చేస్తారా, ఎప్పుడు చూపించలేదు, ఒకసారి చూపించండి వంటలు చేసేటప్పుడు కూడా అనేసి అన్నారండి. అది కూడా వంటలు చేసేది కూడా అసలు స్పెషల్గా తీద్దాం అనుకుంటున్నా. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఈ పూజలు మాత్రం అన్ని డౌట్స్ తీర్చాలని అనుకుంటున్నా. ప్రతి ఒక్కటి తీస్తా. అసలు అటు పని చేసుకుంటూ ఇటు వీడియోలు తీసుడు అంటే అసలు తలుచుకుంటేనే భయం అవుతుంది. అంటే నార్మల్ ఫ్రైడే రోజే ఫుల్ పని ఉంటుంది, అలాంటిది ఉద్యాపన అంటే అసలు నార్మల్గా అసలు అంటే అంత టైం దొరకది. కానీ మీకోసం టైం కుదుర్చుకొని తీయాలి అని ఫస్ట్ ఒక ప్లాన్ ప్రకారం ఇట్లా చెయ్యాలి, ఒకరిని కేటాయించాలి అని ఫిక్స్ అయినామండి. ఇంకేంటంటే ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వలేదని మాత్రం అస్సలు బాధపడకండి. కొంచెం ఈ మధ్యలో అటు ఇటు పూజ అది సంక్రాంతి కానీ అటు ఇటు చాలా తిరుగుతున్నాం, అందుకోసం ఏ లేట్ అయింది. సంక్రాంతి రోజు కూడా చాలామంది నోముకున్నారు కదా అక్కయ్య, అసలు సంక్రాంతికి నోముకుంటారా, సంక్రాంతి నోములు ఏంటి అసలు మాకేం అర్థం కావట్లేదు, సంక్రాంతికి నోములు ఉంటాయని చాలామంది అడుగుతున్నారండి. అసలు ఎందుకు నోముకుంటారు ఏంటి అని అంటే నాకు కూడా తెలియదండి. మా మమ్మీని అడిగితే అంటే మనకు కొంతవరకు తెలుసు, చెప్తే ఏం కాదు, కానీ మళ్ళీ అట్లా కాదు ఇట్లా అని ఏమైనా కామెంట్ చేస్తే ఎందుకు వచ్చింది మనకు, ఇక మనకు తెలిసిందే పూర్తిగా తెలిసిందే చెప్పాలి, ఏదైనా తెలియంది చెప్పొద్దు అని అన్నారు. అన్న తర్వాత నాకు తెలిసిందైతే నేను చెప్దామని డిసైడ్ అయినా. అంటే నోములు ఎందుకు నోముకుంటారు సంక్రాంతి ఆంధ్ర సైడ్ ఎవరైనా అంటే చాలా పెద్ద పండుగని చాలా అంటే మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే సంక్రాంతి ముందట కొంచెం ఏమైనా యాక్సిడెంట్లు అయితే అట్లా ఇట్లా అని కొంచెం భయపడతారండి. చాలా మట్టుకు జాగ్రత్తగా ఉండాలి సంక్రాంతి ముందర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చాలామంది అనుకుంటారు. గాంధారి కూడా ఇట్లా అంటే తలలతో నోముకుంటుందట, ఎన్నో తలలతోటి, కౌంట్ కరెక్ట్ తెలీదు, ఎన్నో అంటే నూట నూటొక్కటో కోటొక్కటో ఎన్నో ఎన్నో తలలతోటి నోము వ్రతం చేసుకుంటుందంట. అందుకోసం సంక్రాంతి అంటే కొంచెం పీడ పండుగ, ముందట జాగ్రత్తగా ఉండాలి, యాక్సిడెంట్లు అయితే అవి ఇవి కొంచెం అంటే తలలతో నోముకుంటుంది అనేసి అట్లా అయితే జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ అప్పాలు చేసుకోవాలి, పీడ పండుగ కదా, ఇట్లా అప్పాలు చేసుకోవాలి, నువ్వులేసి ఇవన్నీ అని మళ్ళీ నోముకోవాలి. నోము అంటే గౌరమ్మని చేసుకోవాలి. గౌరమ్మని చేసుకొని గౌరమ్మకు పూజ చేసి అన్నీ అంటే నోములు మనం నోముకున్న నోములన్నీ గౌరమ్మకు వాయనం ఇచ్చినట్టు అమ్మవారి దగ్గర పెట్టాలి. పెట్టిన తర్వాత ముత్తైదులను పిలిచి అందరికి చక్కగా కాళ్ళకు పసుపు కుంకుమ, కాళ్ళకు పసుపు రాసి నుదుట బొట్టు గంధం అవన్నీ పువ్వులు అవన్నీ పెట్టి మనం దీర్ఘ సుమంగలిగా, అంటే భారత స్త్రీలకు నిజంగా భారతదేశంలో పుట్టిన ప్రతి మహిళ కోరుకునేది ఒకటే కోరిక, సుమంగలిగా ఉండాలి, సుమంగలిగా పోవాలి. అందుకోసమే ఆ రోజైతే ఆ వ్రతం చేస్తారని నాకైతే తెలిసినంత వరకు చెప్తున్నా. నోముకుంటారు, పసుపు బొట్టిస్తే చాలా మంచిది, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి, పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి అని. ఏదైనా మనం చేసేది మన భర్తల కోసమే కాబట్టి అట్లా నోముకుంటారండి. పెద్ద ఆడోళ్ళకి కావాల్సిన కోరికలు అయితే ఏముండే, సుమంగలిగా ఉండాలి, పిల్ల పాపలతో వాళ్ళు చల్లగా, పిల్లలు బాగుంటే మనకు కావాల్సిందైతే అంతకంటే ఏం లేదండి, అంతే కదా. అందుకోసం మనం ఏ వ్రతం చేసుకున్నా ఏది చేసుకున్నా భర్త కోసం పిల్లల కోసం మాత్రమే. అందుకోసం నోముకుంటారండి. నాకు తెలిసిన నాకు తెలిసిన మట్టుకు అంత. చిన్నపిల్లల దగ్గర కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా నోముకుంటారు. అంటే చిన్న పాప, ఇక మా శ్రేష్ఠ అంత మా కోడల కంటే ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా అట్లా నోముకుంటారు. చిన్న చిన్న గురుగులు, మట్టి గురుగులు ఉంటాయి కదా, అవి నోముకుంటారు. అసలు మా పాప ఈసారి మమ్మీ మమ్మీ నేను కూడా నోముకుంటానన్నది. అన్న తర్వాత అసలు మట్టి గురుగులు చూస్తే అక్కడ మా అమ్మ వాళ్ళ దగ్గర దొరకలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మట్టి కుండలు చేసే వాళ్ళ దగ్గర ఉండే, అక్కడ అన్ని గురుగులు అవి ఇవి దొరికేటి. నేనైతే చిన్నప్పుడు నోముకునేదాన్ని. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే మా చిన్నమ్మ తీసుకొచ్చి నాతో నోమిచ్చేది. అసలు మా పాప ఈసారి అడుగుతున్నైతే నేను అయితే అదే అనుకున్నా. అట్లా అందుకోసమే నోముకుంటారు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, నాకు తెలియంది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అంటే మీరు అడిగేసరికి నాకు కూడా ఏమైందని అంటే, అసలు మా ఆయననేమో యూట్యూబ్లో చూడమంటున్నాడు, యూట్యూబ్లో తెలియని దాని గురించి కంటే మనకు తెలిసింది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని నేను అనుకున్నానండి.